మధ్యాహ్న భోజన పథకాన్ని డొక్కా సీతమ్మ పేరు పెట్టడం సంతోషం వ్యక్తం చేశారు తడకలపల్లి సుధా, మాజీ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్, టీడీపీ బ్రాహ్మణ సాధికార సమితి సభ్యురాలు. పిల్లలకు పెట్టే మధ్యాహ్న భోజన పథకాన్ని డొక్కా సీతమ్మ పేరు పెట్టడం వల్ల మాజీ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్, టీడీపీ బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర సభ్యురాలు తడకలపల్లి సుధా హర్షం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లో కొంతకాలం క్రితం వరకు డొక్కా సీతమ్మ పేరు తెలియని వారు ఉండేవారు కాదని, ఆమె అన్నదానం ఖ్యాతి ఖండ ఖండాంతరాల్లోనూ వ్యాపించిందని అన్నారు. బ్రాహ్మణ సమాజంలో పుట్టిన ఆమె 180 ఏళ్ల క్రితమే ఆకలి అంటూ వచ్చిన వారందరికీ కడుపు నింపిన గొప్ప మనసు డొక్కా సీతమ్మ సొంతమని అన్నారు. ఆస్తులు కరిగిపోయినా, కష్టాలు కుంగదీసిన చరమాంకం వరకు నిత్యాన్నదానం కొనసాగించిన ఆంధ్ర అన్నపూర్ణమ్మ కీర్తిగా కావించబడిన అన్నం పెట్టే అమ్మగా చరిత్రలో నిలిచిపోయారని అన్నారు. అలాంటి మహాత్మురాలి గొప్పతనాన్ని గుర్తించి ఆమె పేరు మధ్యాహ్న భోజన పథకాన్ని పెట్టిన కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మాజీ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్, టీడీపీ బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర సభ్యురాలు తడకపల్లి సుధా.